Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులను పంపిణీ చేసిన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 51 మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు 42,34,920 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇప్పటి వరకు 360 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 3,80,31,487 రూపాయల చెక్కుల రూపంలో యరపతినేని అందజేశారు.
శెట్టి రోసమ్మ గారు, పిడుగురాళ్ల, 3 లక్షల రూపాయలు. ఒకటి శ్రీకాంత్ రెడ్డి గారు, 29,904 రూపాయలు. అలాగనే నాగేంద్ర రెడ్డి గారు, బొడ్డుపల్లి శ్రీను గారు, పిన్నెల్లి. బొడ్డుపల్లి శ్రీను గారు 19,467 రూపాయలు.
తీస్తా తీస్తా.
అలాగనే కొత్త సీతారామమ్మ గారు, పిడుగురాళ్ల. పోతులూరి వీరభద్రాచారి గారు, కొత్తపాలెం, 1,52,000. పోట్ల నాగేశ్వరమ్మ, జోలక వెంకటేశ్వర్లు, పిన్నెల్లి.